తెలంగాణలో పంచాయతీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం తొమ్మిది గంటల వరకు పంతొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక మహబూబాబాద్ జిల్లాలో అత్యధికంగా ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు పర్సెంట్ పోలింగ్ నమోదైంది. కొమరం భీం ఆసిఫాబాద్ లో అత్యల్పంగా ఏడు పాయింట్ ఎనిమిది ఐదు శాతం పోలింగ్ నమోదైంది. మరోవైపు నల్గొండ జిల్లాలో అధికార యంత్రాంగం మొత్తం గ్రామాల్లోనే పర్యటిస్తూ ఉన్నారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఘర్షణలు చెలరేగకుండా ఎప్పటికప్పుడు పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఉదయం నుండి పలు గ్రామ పంచాయతీలో పర్యటించారు. దీనిపై మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ అయితే చాలా ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇప్పటివరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా గట్టి బందోబస్తును కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు అయితే ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం గుర్తించి అక్కడ ప్రత్యేకంగా వెబ్ కాస్టింగ్ కూడా ద్వారా పోలింగ్ సరళి అయితే పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ కూడా పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేస్తూ అక్కడ జరుగుతున్నటువంటి పోలింగ్ సరళిని కూడా అడిగి తెలుసుకుంటున్నారు. మనం ప్రస్తుతం తిప్పర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్నట్టు ఒక పోలింగ్ కేంద్రంలో ఇప్పటికే కలెక్టర్ ఆయా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి పోలింగ్ సరళి జరుగుతున్న తీరును కూడా తెలుసుకుంటున్న పరిస్థితి. మనతో పాటు కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు ఉన్నారు. చెప్పండి, పోలింగ్ సరళి ఎట్లా జరుగుతుంది, ఏ రకంగా ఉంది?
రేవన్ గారు, మనకి మార్నింగ్ సెవెన్ నుంచి అన్ని పోలింగ్ కేంద్రాల్లో మూడు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు సంబంధించిన రెండు వేల ఎనిమిది వందల వార్డు సంబంధించిన పోలింగ్ మొదలైంది. ఏడు గంటకి స్టార్ట్ అయ్యి మాక్ పోల్, ఖాళీ బ్యాలెట్ బాక్స్ అక్కడ ఉన్న ఏజెంట్స్కి చూపెట్టినాక స్టార్ట్ ఆఫ్ పోల్ రిపోర్ట్ కూడా ఎలక్షన్ కమిషన్కి మేము సమర్పించడం జరిగింది. మేము కూడా ప్రతి ఒక్క పెద్ద పెద్ద సెంటర్స్, పెద్ద పెద్ద మండలాల్లో మేము కూడా విజిట్ చేస్తూ ఉన్నాము. గౌరవ అబ్జర్వర్ గారు కూడా అందుబాటులో ఉండి వారు కూడా పరిశీలిస్తూ ఉన్నారు.
అంటే సెన్సిటివ్ పోలింగ్ సెంటర్స్ని ఎట్లా మీరు చేస్తున్నారు? వెబ్ కాస్టింగ్ చేస్తున్నారు, ఎట్లా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏమైనా ఏర్పాటు చేశారా?
సో రేవన్ గారు, ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి రెండు బెంచ్ మార్క్స్ ఉంటాయి. ఫస్ట్, గతంలో ఏదైనా ఎలక్టోరల్ ఆఫెన్స్, ఎలక్టోరల్ సంబంధించిన నేరం జరిగి ఉన్న స్థానాలు. రెండోది, మనం ఈసారి ఈ ఎన్నికల్లో నామాంకనం చేసేటప్పుడు ఎలాంటివి ఒత్తిడి ఫేస్ చేస్తున్న ప్రాంతంలో మేము వెబ్ కాస్టింగ్, మైక్రో అబ్జర్వర్తో పాటు అక్కడ క్యూ మేనేజ్మెంట్ కోసం ఎస్పీ గారి తరఫున ప్రత్యేక ఏర్పాటు చేశాము. ఆ సంఖ్య టోటల్గా web casting close to one hundred seventy four, అదేవిధంగా మైక్రో అబ్జర్వర్స్ ఒక వంద పన్నెండు మందిని నియమించడం జరిగింది.
చెప్పండి, ఎక్కువగా చలిని కూడా సైతం లెక్క చేయకుండా చాలామంది వృద్ధులు, యువత కూడా ఈ పోలింగ్లో పాల్గొంటున్నారు. ఎట్లా చూడొచ్చు దీన్ని?
అంటే ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ ఇందాక నేను చూసిన తిప్పర్తి మండలంలో వార్డ్ చూస్తే ఇరవై శాతం ఆల్రెడీ అయిపోయి ఉంది. సో మనకి అంటే వేరే ఎన్నికలతో పోల్చుకుంటే ఈ స్థానిక ఎన్నికలు కాబట్టి జనం కూడా ఎక్కువ ఉత్సాహంతో ఉంటారు. పెద్ద వయసు వాళ్ళతో వికలాంగుల కోసం మేము ప్రత్యేక ర్యాంప్లు ఇవి అన్ని మౌలిక వెసులుబాటు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఏదైనా మన పోలింగ్ కేంద్రానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైనా అనోరా అనారోగ్యానికి గురి అయితే కనుక ఇక్కడ మెడికల్ ఫెసిలిటీ కూడా మేము ఏర్పాటు చేశాము. మెడికల్ ఆఫీసర్స్ కూడా వారి పిహెచ్సి పరిధిలో ఉన్న పోలింగ్ కేంద్రాలు
అంటే ఎక్కువగా యూత్ అంటే వృద్ధులు కూడా పోలింగ్ అంటే ఓటు వేయడానికి చాలామంది ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. ఎట్లా ఎట్లా చూడొచ్చు మనం ఈ పోలింగ్ని?
అంటే దీన్ని మేము స్వాగతిస్తాము. ఎందుకంటే మేము ఇప్పటి వరకు చేసిన కృషి, మా సిబ్బంది చేసిన ట్రైనింగ్కి ఇది ఒకటే లిట్మస్ టెస్ట్ అన్నమాట. సో మేము దాన్ని స్వాగతిస్తాము.
Okay, thank you. తొంభై ఎనిమిది శాతం వరకు కూడా పోలింగ్ నమోదయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, టీవీ నైన్, తిప్పర్తి.